Hi friends, welcome back to our channel. ఈ రోజుల్లో యువతలో ఎక్కువగా కనిపిస్తున్న సమస్య ఏదైనా ఉంది అంటే అది బ్రెయిన్ ట్యూమర్. అసలు బ్రెయిన్ ట్యూమర్ అంటే ఏంటి, దీని symptoms ఏంటి, ఎందుకు వస్తుంది, దీని యొక్క ట్రీట్మెంట్ గురించి ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. బ్రెయిన్ ట్యూమర్ అంటే మన బ్రెయిన్లో కణాలు అసాధారణంగా పెరగడం వల్ల కణితులు ఏర్పడతాయి. దీన్నే బ్రెయిన్ ట్యూమర్ అంటాం. ఈ కణితుల కారణం కొన్ని సందర్భాల్లో క్యాన్సర్ అవ్వచ్చు, కాకపోవచ్చు. అయితే ఈ కణితులు చాలా రకాల ఆరోగ్య సమస్యలకు దారితీయడంతో పాటు ఫ్యూచర్లో క్యాన్సర్గా మారే ప్రమాదం ఉంది. ఈ కణితులు ఎలాంటి ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయో చూద్దాం. బ్రెయిన్ ట్యూమర్ ఉన్న వారిలో సగం మందికి పైగా హెడ్డేక్ వస్తూ ఉంటుంది. చేతులు లేదా కాళ్ళలో తిమ్మిరి, మూర్ఛ, వినికిడి లోపం, దృష్టిలో లోపం, జ్ఞాపక శక్తి కోల్పోవడం, నడుస్తున్నప్పుడు తల తిరుగుతున్నట్లు భావన కలగడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. స్త్రీలలో పీరియడ్స్ వచ్చే సమయంలో హెచ్చుతగ్గులు, అసాధారణ ప్రవర్తన వంటివి కనిపిస్తాయి. ఇవి కొన్నిసార్లు ఆలస్యంగా బయటపడే అవకాశం ఉంది. కొంతమందిలో మెదడు కణితుల్లో ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతుంది. దీనివల్ల హెడ్డేక్ ఎక్కువగా వస్తుంది. అనేక రకాల దృష్టి సమస్యలు వస్తాయి. దృష్టి పాక్షికంగా తగ్గుతుంది. కొందరిలో సమస్య తీవ్రమైతే దృష్టిని కోల్పోతారు. కొందరిలో ప్రతి వస్తువు రెండుగా కనిపిస్తుంది. బ్రెయిన్ ట్యూమర్ సమస్యతో బాధపడే వారి ప్రవర్తనలో మార్పులు కనిపిస్తాయి. వారు ఏ పని సరిగ్గా చేయలేరు. పని పట్ల నిరాశ, గందరగోళం వంటివి కనిపిస్తాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగే ప్రమాదం ఉంది. దీనివల్ల స్త్రీలలో ఋతుక్రమంలో మార్పులు, సంతానలేమి, ఎదుగుదల లోపం, థైరాయిడ్ సమస్యలు కనిపిస్తాయి. కొందరికి మెదడు వెనుక భాగంలో కణితి ఏర్పడితే వారు నడిచే విధానంలో చాలా తేడా కనిపిస్తుంది. వికారం, వాంతులు వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ సమస్యతో బాధపడేవారు సరిగ్గా మాట్లాడలేరు. వారి భాషను మర్చిపోతూ ఉంటారు. అయితే ఈ బ్రెయిన్ ట్యూమర్ ఏర్పడడానికి గల కారణాలు స్పెసిఫిక్గా డిసైడ్ కాలేదు. కానీ బ్రెయిన్ ట్యూమర్ యొక్క డెవలప్మెంట్కి కొన్ని ముఖ్యమైన కారణాలు గుర్తించబడ్డాయి. ఈ సమస్య చాలా సందర్భాల్లో వంశపారంపర్యంగా వస్తుంది. కొన్ని సందర్భాల్లో రేడియేషన్ గురి కావడం వల్ల కూడా ఈ సమస్య ఏర్పడుతుంది. క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసే సమయంలో అయనైజింగ్ రేడియేషన్ ద్వారా బ్రెయిన్ ట్యూమర్ ఏర్పడే ప్రమాదం ఉంది. అయితే మొబైల్ ఫోన్స్, పవర్ లైన్స్ వల్ల బ్రెయిన్ ట్యూమర్ వస్తుందా అనే దానిపైన ఇంకా క్లారిటీ రాలేదు. కొంతమందిలో HIV AIDS వలన లేదా ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ వలన వారి ఇమ్యూనిటీ సిస్టమ్ వీక్ అవ్వడం వలన ఈ బ్రెయిన్ ట్యూమర్ ఏర్పడవచ్చు. ముఖ్యంగా స్త్రీలలో ప్రెగ్నెన్సీ సమయంలో హార్మోనల్ ఫ్యాక్టర్స్ వలన కూడా ఈ సమస్య కలగవచ్చు. ఒబెసిటీ ఇంకా సిగరెట్ స్మోకింగ్, ఆల్కహాల్ కన్సంప్షన్ కూడా దీనికి కారణమే. అయితే మనం బ్రెయిన్ ట్యూమర్ను పూర్తిగా నివారించలేకపోయినా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ ప్రమాదాన్ని తగ్గించవచ్చు. అందులో ఆహారాన్ని మితంగా తీసుకుంటూ క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ ఉండాలి. తలలో ఎటువంటి అసాధారణ లక్షణాలు కనిపించినా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఇంకా ఫ్యూచర్లో ఈ బ్రెయిన్ ట్యూమర్స్కి ప్రభావవంతమైన చికిత్సలు మరియు నివారణ పద్ధతులు అందుబాటులోకి రావచ్చు. అంతే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.